Hello guys, welcome back to Teja vlogs 1 new vlog తోటి మళ్ళీ వచ్చిన. సో ఈరోజు మనమైతే తిరుపతి వెళ్తున్నాం మా మామతోటి. సో మా మామ సాయి, అరే సాయి సాయి అని చెప్పి యాది చేస్తారు కదా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్ అవుతుంది.
హాయ్ హాయ్.
ఈయన పేరు సాయి అనమాట, మా మామ. సో ఈరోజు అయితే మేము ఇద్దరం కలిసి మా ఫ్యామిలీతోటి బయలుదేరుతున్నాం తిరుపతికి.
తిరుపతి
ఈ వ్లాగ్ అయితే చూడండి, 10 నిమిషాలు ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడాలి. ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. ఈ వీడియో ఎట్లుంది ఒకసారి కామెంట్ చేయండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం, చూద్దాం. సో దోస్తులు, ఇప్పుడైతే రేణిగుంట జంక్షన్కి అయితే వచ్చినాం. నెక్స్ట్ వచ్చేది తిరుపతి.
దాటితో దాటాము.
అండ్ ఇప్పుడైతే పోతున్నాం ట్రైన్లో, మంచిగా పోయినాక చూద్దాం, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మిస్ అయిపోతారు. జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి, తగ్గేదే లేదు ఎంటర్టైన్మెంట్.
తగ్గేదేలే తగ్గేదేలే.
సో దోస్తులు, ఈ ట్రైన్ పోతుంది కదా జర్నీ, వాహ్ మస్తు అనిపిస్తుంది నిజంగా ట్రైన్లో అయితే.
ఇది మా ట్రైను ఇక్కడ మొదలై ఇక్కడ ముగిస్తుంది.
మామయ్య
ఇదమ్మా మామయ్యాను
మామయ్య
ఎంత ఎదిగిపోయావు
అయితే ఇట్లా ఉందన్నమాట. పొద్దుగాల రాత్రి ఎక్కినాం అనమాట. అంటే పొద్దుగాల దిగాలి 8 గంటలకు, కానీ గంట లేటు 9 గంటలకు అయితే దిగుతుంది ఇప్పుడు.
అంటే మధ్యలో పంక్చర్ అయింది, పంక్చర్ వేసినాం, మేమే హెల్ప్ చేసినాము.
ఒక్కసారి కాదు బా, 4 సార్లు పంక్చర్ అయింది.
2 సార్లు పంక్చర్ అయింది, 2 సార్లు నెట్టినాం, 4 సార్లు అయింది.
2 టైర్లు కూడా కొత్త వేసిర్రు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hi friends, how are you friends?
hi.
మేము ఇప్పుడే తిరుపతి దిగుతున్నాం ఫ్రెండ్స్.
సో తిరుపతికి అయితే పోతుంది మా పిన్ని అండ్ మా మామగారు.
తిరుపతికి పోతలే, తిరుపతికి పోతలే, మేమే తిరుపతికి వచ్చినాం.
మేము తిరుపతికి వచ్చినాము, తిరుపతి నుంచి తిరుమల కూడా పోతాం అనమాట. సో రేపు కాదు ఎల్లుండి, అంటే టికెట్లు దొరకాలి కదా ఫస్ట్.
అది రేపు, లేలే రేపే నైట్ దొరుకుతాయి. కాన్ఫిడెన్స్
అంటే రాత్రి పోయి
That is over confidence.
సంకల్ప బలం ఉంటే టికెట్లు దానంతట అవే వచ్చేస్తాయి.
అమ్మా చాలా బాగా చెప్పారు మామగారు, wow.
Bye bye friends, subscribe friends, bye.
So దోస్తులు, రూమ్ కోసం అయితే వచ్చినాం ఇక్కడ.
రూమ్ కోసం వచ్చాము. వెనకాల పైకి లేవచ్చు, వెనకాల చూద్దాం. ఇది రూమ్ అలాట్
సో మొత్తము లైన్ అయితే పెద్దగా ఉండే అనమాట. సో ఒక 4 గంటలు అయింది ఇక్కడ కూర్చొని, 10:30కి వచ్చినాము, ఇప్పుడు 2:30 అవుతుంది. సో మనకి రూమ్ ఎప్పుడు దొరుకుతుందేమో, వేకెన్సీలు వచ్చినప్పుడు అయితే ఇస్తారు ఇక్కడ. సో చూసి అయితే మనం రూమ్ తీసుకుందాం.
10 వాళ్ళే 10
అదే 10 వచ్చినాయి, ఇంకా 10 వస్తాయి. సో మనకి రూమ్ కావాలి, రూమ్ వచ్చినాక ఫ్యామిలీ అందరినీ లోపల పంపించాలి. అండ్ ఓ మీకైతే రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేసిన, అది నార్మల్ అబ్బా ఎవరైనా చేస్తారు. బట్ ఈ రూమ్ కాడే చేసేది ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. ఏమంటావు సాయి?
అంతే సార్.
3:30 అయితే టైం. చూడు మామయ్య ఎంత కష్టపడుతుంది. అయ్యో ఇక్కడ అమ్మమ్మ ఉంది, తాత ఉండు, మా మమ్మీ ఉంది.
సో ఇన్ని బ్యాగులు వేసుకొని అయితే ఇక్కడికి వచ్చినాం.
లలితమ్మ డోర్ ఓపెన్ చేస్తాను. లలితమ్మ డోర్ ఓపెన్ చేస్తాను.
అమ్మమ్మ అయితే డోర్ ఓపెన్ చేస్తుంది. Welcome guys, మన రూమ్కి వచ్చేసినాం ఇప్పుడు. తిరుపతిలో మనం అయితే లోకల్ సైడ్ అయితే వెళ్తున్నాం. సో ఆటోలో అయితే కిరాయి మాట్లాడుకొని పోతున్నాం అబ్బా. ఇలా కిరాయి మాట్లాడుకోవాలంటే ఒక 7 మందికి ఒక ఎంతరా ఒక 800 తీసుకుంటారు అనమాట. సో మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కానీ వచ్చిరనుకో, సో మీరు 800 రూపాయలు ఇచ్చి మొత్తం ఉన్న గుడిలన్నీ ఇక్కడ లోకల్లా తిరగొచ్చు కింద.
అంతే. ఇదిగో మేము ఆటోలో పోతున్నాం.
సో ఆటోలో పోతున్నాం, ఇందాక చూసిర్రు కదా. సో సన్ రైజ్ అయితే గోల్డ్ కలర్లో అబ్బా మామూలుగా లేదు.
బ్యాక్.
ఫ్రెండ్స్ మనం అయితే కపిల తీర్థంకి అయితే వచ్చినాం. సో అమ్మమ్మ తాత అందరు వచ్చిర్రు, సో మమ్మీ వచ్చింది, అందరూ. ఇంకా చూడమ్మమ్మ,
చూసిరే
ఏం కాదు ఏం కాదు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏ అయ్యా రోడ్డు మీద
ఆ రోడ్డు మీదనే మరి వచ్చినట్టే తెలియదు, చూడవా మరి?
అంతే చూడాలి.
మనకు కూడా టీవీలో పెడతారంట.
అరే నువ్వు వీడియోలో చూసుకోవాలంటే.
అదే అదే చూడాలి. అవును రా, మా టీవీలో రా.
ఓ తాత కూడా,
బాగో కపిల తీర్థం అన్నా కదా అది,
తాత మా తాత,
ఆ గుట్టల నుంచి నీళ్ళు పడతాయి. నాడు దెబ్బ దెబ్బ నాడు.
అమ్మమ్మ, సాయి మామ,
Hi friends, we came to Tirupati.
మా అనుష పిన్ని, మా మమ్మీ, ఇంకొక మమ్మీ.
హాయ్ ఫ్రెండ్స్, పోనీ
ఇంకొక మమ్మీ బిజీగా ఉంటుంది.
సో ఇదన్నమాట కపిల తీర్థంకి అయితే మా.
పాప నాడు నాడు ఫస్ట్ నాడు అనుష.
అరే వాటర్ ఫాల్స్ చూసిరా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇక్కడ.
తేజ ఆగరా, అనుష ఆగో.
సో దోస్తులు మనమైతే అభయహస్త ఆంజనేయ స్వామి తీర్థంకి వచ్చినాం. సో కపిల తీర్థం కూడా అంటారు. ఇక్కడ చూడండి వాటర్ ఫాల్స్ అయితే మస్తు కనిపిస్తున్నాయి.
నేనే పైన ఎవరు చెప్ప
సో ప్రతి ఒక్కటైతే మీరు చూసుకోవచ్చు.
అంత చిన్ననా? Rainbow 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 rainbow
wow, rainbow కూడా ఉంది, మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్,
పొట్టి పొట్టి
అమేజింగ్ కదా. సాయి సాయి రెయిన్బో.
వస్తున్నాడు తేజ.
సో దోస్తులు చాలా బాగా అయితే లోపలికి వస్తున్నాం ఇప్పుడు చూడండి. పార్వతీ పరమేశ్వర ఓం నమో నారాయణాయ అని చెప్పి ఉంది. సో మనకి రెయిన్బో కూడా చాలా బాగా అయితే కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ్వర కపిలేశ్వర స్వామి వారి దేవాలయం. సో ఫ్రెండ్స్ మనకైతే ఇవి ఉన్నాయి కటింగ్ నాకైతే చాలా బాగా. సో ఇదైతే గుడి అనమాట, కపిలేశ్వర ఆలయం. లోపలికైతే పోతున్నాం, లోపలైతే ఫోన్ అలో లేదు. సో చూసి ఎంజాయ్ చేయండి. లాస్ట్ టైం అయితే మిస్ అయింది కదా, లాస్ట్ ఇయర్ది ఒక వీడియో కూడా మనం కండక్ట్ చేసినాం. సో ఇది సో లోపలికి వచ్చేసినాం మనం. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినాం ఇప్పుడు. ఓం నమో వెంకటేశాయ.
అదే बोलो, ये देखने के लिए जल्दी आओ.
సో చూసిర్రు కదా ఫ్రెండ్స్. సో ఇదన్నమాట గుడి. నరసింహస్వామి గుడి కూడా ఉంది ఇక్కడ. Hi guys, Rama Allu vlogs, welcome back. అయితే ఈరోజు మనమైతే ఇక్కడ వచ్చినాం కదా కపిలేశ్వర తీర్థం, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఫ్రెండ్.
ఇప్పుడు స్టార్ట్ చేసిండు ఫ్రెండ్స్.
సో భక్తి ముక్తి యుక్తి అంటారు కదా, ఇక్కడికి వచ్చినట్లయితే మీరు చాలా బాగా ఎంజాయ్ కూడా చేస్తారు. అండ్ చాలా అంటే చాలా పీస్ఫుల్ అండ్ చాలా మంచిగా ఉంటుంది అన్నమాట ఇక్కడికి. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మామ ఇక్కడికి వచ్చి?
చాలా చాలా బాగుందండి. లాస్ట్ టైం వచ్చాము, సినిమా చీకట్లో వచ్చాము, అందుకే ఇప్పుడు తొందరగా వచ్చాము.
చీకట్లో వచ్చారు, ఇప్పుడు పొద్దుగాల వచ్చారు కదా. సో ఇప్పుడు కూడా రాత్రి అవుతుంది, 6:30కు వచ్చినాం. ఆల్మోస్ట్ రూము అయ్యేసరికి 3:30 అయింది కదా.
లేరు వైషు కిందకి చూడే
సో పుష్కర్ అని మామయ్య చాలా బిజీగా ఉండు, ఫోటోలు తీస్తాడు మామయ్య.
జర్రా జర్రా అక్క కొంచెం దగ్గర.
సో దోస్తులు దర్శనంకి అయితే వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్ మనం సెకండ్ అయితే ఇస్కాన్ టెంపుల్కి వచ్చినాం. మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తా బా. చూడండి ఇస్కాన్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. జై గోవిందా. సో సెకండ్ స్టాప్ మనం ఇస్కాన్ టెంపుల్ అయితే వచ్చినాం. ఇది చాలా పీస్ఫుల్ ఉంటుంది, మీరు చూసి చాలా ఎంజాయ్ చేస్తారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఓం శ్రీ మాత్రే నమః. హలో గాయ్స్,
ఫోటో తీరా అంటే వీడియో తీస్తున్నాడు చూడు. నేను అదే పరిశాన్ అయినా.
పోలా అదిరిపోలా.
అరే ఈడొక్కడు లేడు పాపం, అద్దాలు లేవు, ఇంటికాడ మర్చిపోయి వచ్చినాడు. అవో తాత కూడా వస్తుండు ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ దగ్గర.
ఆటో కూడా వచ్చింది, ఆటో కూడా వచ్చింది. నాడు ఆటో వచ్చింది.
అగోరా, అరే అద్దాలు వచ్చినాయి, తాత పెట్టేసిండు.
పెద్ద కట్లాడా?
అట్లుంటది.
ఈ అద్దాలు ఎవరి మంచిగా ఉన్నాయైతే కామెంట్ చేయండి తొందరగా.
నాడు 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 నాడు
సో ఇప్పుడు మనము ఆటోలా రామాలయంకి అయితే పోతున్నాం.
అనుషాయి ఇగో సైడ్ పాప ఉన్నట్టుంది.
ఇంకా మమ్మీ,
ఏమన్నా
హాయ్ ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ మనమైతే ఆటోలో పోతున్నాము. ఏడికి అయితే పోతున్నాం అని చెప్పి అడగొద్దు. సో లాస్ట్ అయితే చూడండి, అమ్మమ్మ రామాలయం టెంపుల్కి వెళ్తున్నాం మేము అందరం.
రామాలయం టెంపుల్, తిరుపతిలో రామాలయం టెంపుల్, తిరుపతిలో రామాలయం టెంపుల్కి వెళ్తున్నాము.
ఇగో మామ చెప్తుండు చూడండి.
అందరం
సో దోస్తులు మంచిగా చూసి ఎంజాయ్ చేయర్రి. ఓ అందరు ఉన్నారనమాట. ఆటో అన్నా కూడా చూపిద్దాం. సో సాయి తిరుపతి ఎన్నోసారి రా నువ్వు రావడం?
ఓ 4 5 5 సార్లు అనుకుంటా.
అంతే, నేనైతే 10 సార్లు 20 సార్లు వచ్చిన.
ఏ 5 6 సార్లు.
అన్నా చేసేటప్పుడు ఏం చేయొద్దు. రాముల వారి గుడికి అయితే వచ్చినాం, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం.
ఎంట్రన్స్ అదిరా అంటే మళ్ళీ ఇటుకొస్తాం.
ఎంట్రన్స్ ఇదే చూడు, కమాన్ కనిపిస్తలేదా?
ఆడ చూడు ఫోన్లో నా బాబు ఆటలో ఆడుతుంది.
ఏం కాదు,
అన్ని ఆటలు ఆడాలి.
ఏం కాదు. సో రాముల వారి గుడికి
అవునాక
వచ్చేసినాము, తిరుపతిలో రాముల వారి గుడి.
నేను పెట్టేవారు ఫస్ట్ పోయింది నాకు
సో లోపలికి అలవలేదు కానీ
నా నామాలు మంచిగా ఉన్నాయా?
వాడిని ఫోనే తీసుకురాకురా అంటే నేను ఫోన్ దొంగ తీసుకొని పోతాను. ఏం చెప్పాలి చెప్పు.
కోదండ రామాలయం చూసి దర్శించుకోండి.
ఫోన్ జేబులో పెట్టినా, ఫోన్ జేబులో.